ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని నల్గొండ పట్టణంలో వన్ టౌన్ పరిధిలో చైతన్య హైస్కూల్ విద్యార్థులకు శంకర్తో కలిసి జాతీయ జెండాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా యువజన సంఘాల సమితి జిల్లా అధ్యక్షుడు రావుల శ్రీనివాసరెడ్డి మాట్లాడారు.
ఆగస్టు 15ను పురస్కరించుకుని నల్గొండ పట్టణంలోని వన్ టౌన్ పరిధిలో చైతన్య హైస్కూల్ విద్యార్థులకు శంకర్తో కలిసి జాతీయ జెండాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా యువజన సంఘాల సమితి జిల్లా అధ్యక్షుడు రావుల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ దేశ సమైక్యత, సమగ్రత కాపాడాల్సిన బాధ్యత దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరిపై ఉంటుందని వివరించారు. ప్రతి ఒక్కరూ సమాజం పట్ల బాధ్యతతో, దేశం పట్ల గౌరవంతో అనుకోవాలని సూచించారు. భారతదేశంలో పుట్టినందుకు ప్రతి ఒక్కరూ ఎంతో గర్వించాల్సిన అవసరం ఉందని అన్నారు. దేశ ప్రజలందరికీ స్వేచ్ఛ, స్వాతంత్రం ఉండాలని జాతీయ భావంతో స్వాతంత్ర సమరంలో వేలాది మంది దేశ ప్రజలు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దేశం కోసం త్యాగం చేశారని గుర్తు చేశారు. అలాంటి మహానుభావుల జీవితాలను ఆదర్శంగా తీసుకుని వారు చూపిన బాటలో ముందుకు సాగుతూ భారతదేశ గొప్పతనాన్ని ప్రపంచ దేశాలకు చాటాల్సిన బాధ్యత నేటి తరం చిన్నారులపైనే ఉందన్నారు. ప్రతి ఒక్కరూ తమ స్వార్థాన్ని విడిచి సేవాగుణం ముందుకు సాగుతూ దేశం గర్వించేలా, తల్లిదండ్రులు చెప్పుకునేలా క్రమశిక్షణాయుతంగా చదువుకోవాలని కోరారు. అదేవిధంగా మారుతున్న కాలానికి అనుగుణంగా పర్యావరణ పరిరక్షణలోనూ విద్యార్థులు భాగస్వామ్యం కావాలని సూచించారు. భావితరాలకు స్వచ్ఛమైన గాలిని అందించే లక్ష్యంతో చేస్తున్న కృషికి అందరూ సహకరించాలని, విరివిగా మొక్కలు నాటి పచ్చదనాన్ని పరిరక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వన్ టౌన్ ఎస్ఐ శంకర్, ఉపేందర్, మామిళ్ళ రాజిరెడ్డి, సిరిగిరి సురేష్ రెడ్డి, బండా మధుసూదన్ రెడ్డి, నిరసన మెట్ల నాగార్జున, వంతల అవినాష్ కుమార్, భార్గవ్, శ్రీనివాస్ నాయక్, వివేక్, నరసింహరాజు, మహేష్, నాగేశ్వరరావు, యాదగిరి, పాఠశాల యాజమాన్యం సిబ్బంది పాల్గొన్నారు.